శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2019 డిసెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా కన్యారాశి వారికి ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. కన్యారాశి అనగానే మనకి ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కన్యారాశి కింద పరిగణిస్తాం. ఈ కన్యారాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు దశమ స్థానంలోను, చతుర్థ స్థానంలో గురు, శని, శుక్ర, కేతువులు సంచరిస్తున్నారు. ముఖ్యంగా ఈ డిసెంబర్ నెలలో డిసెంబర్ 25వ తారీఖున షడ్గ్రహ కూటమి కన్యారాశి వశాత్తు నాలుగవ ఇంట జరగడం అనేటువంటిది ప్రత్యేకమైన ఫలితాలని సూచిస్తోంది. అలాగే డిసెంబర్ 26వ తారీఖున కేతుగ్రస్త సూర్యగ్రహణం ఏదైతే ఉందో ఈ కన్యారాశి వారికి చతుర్థ స్థానంలో ధనుసు రాశిలో సంభవించడం అనేటువంటిది కూడా, ఈ అన్ని అంశాలు కూడా ప్రత్యేకంగా ఈ డిసెంబర్ మాసంలో కన్యారాశి వారి మీద ప్రభావాలు చూపించబోతున్నాయి. ఆ ప్రభావాలు ఎలా ఉంటాయి అనేటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సహజ సిద్ధంగానే ఎంకరేజ్ చేస్తే మంచి దూసుకుపోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఈ కన్యారాశి వాళ్ళకి గతంలో ఎంతో కాలంగా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడినటువంటి కన్యారాశి వాళ్ళకి ఆర్థికంగా రుణాలతో, అప్పులతో మానసికంగా క్షోభపడినటువంటి కన్యారాశి వాళ్ళకి ఈ మాసం చక్కటి రిలీఫ్నిచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ కన్యారాశి వాళ్ళకి మంచి కాలం రాబోతోంది అనేటువంటి దాన్ని సూచించేటువంటిదే ఇందాక నేను చెప్పిన షడ్గ్రహ కూటమి కానీ, అలాగే సూర్యగ్రహణం కానీ, ప్రధాన గ్రహాలన్నీ కూడా ఈ చతుర్థ స్థానంలో ఉండటం అనేటువంటిది ముఖ్యమైనటువంటి సూచన. అంటే రాబోయేటువంటి మంచి కాలాన్ని ఇవి సూచిస్తున్నాయి. ఇక ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళు విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి జరుగుతుంది. విద్యా ఆటంకాలన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అలాగే ఈ కన్యారాశిలో ఉన్న ఉద్యోగస్తులకి ఒత్తిడి అంటే ఉద్యోగపరమైనటువంటి ఒత్తిడి నుంచి రిలీఫ్ రాబోతోంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గతంలో చేసినటువంటి రుణాలని తీర్చుకోగలుగుతారు. ఆర్థికంగా ఒక అడుగు ముందుకు వేసేటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. అంతేకాకుండా వీళ్ళకి ఈ చతుర్థ స్థానంలో జరుగుతున్నటువంటి ఈ షడ్గ్రహ కూటమి ఏదైతే ఉంటుందో, సూర్యగ్రహణం ఏదైతే ఉంటుందో, వీళ్ళకి ఈ డిసెంబర్ నెలలో నూతన వ్యాపార అవకాశాలు, నూతనంగా కొన్ని ప్రాజెక్ట్స్ చేయటం, కొత్తగా కొన్ని విశేషమైనటువంటి ప్రాజెక్ట్స్ని, ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ని తీసుకుని సక్సెస్ఫుల్గా నడపటం అనేటువంటిది కన్యారాశి వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశంగా గోచరిస్తోంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అలాగే అవివాహితులైనటువంటి వాళ్ళకి మంచి వివాహ యోగ్యమైన కాలంగా గోచరిస్తోంది. రైతులు ఎవరైతే ఉంటారో కన్యారాశిలో వాళ్ళు గతంలో ఎంతో కాలంగా అప్పుల పాలైపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఈ మాసం నుంచి అప్పులన్నీ తీర్చుకుని ఈ డిసెంబర్ తర్వాత మంచి ఆర్థికాభివృద్ధికి దోహదపడేటువంటి పరిస్థితిగా వాళ్ళ గ్రహస్థితి గోచరిస్తోంది. ఇకపోతే ముఖ్యంగా కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే విదేశీ యానం చేయాలనుకుంటారో, వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ మాసంలో మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. అన్యోన్యమైనటువంటి కుటుంబ జీవనాన్ని కొనసాగిస్తారు. గత కొద్ది కాలంగా అభిప్రాయ భేదాలతో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ మాసం నుంచి అభిప్రాయ భేదాలు అనేటువంటివి తొలగిపోతాయి. రుణాలు కూడా తీర్చుకోగలుగుతారు. ఇక సంతాన పురోగతి పరంగా ఆలోచించేటట్లయితే కన్యారాశి వాళ్ళకి సంతాన పురోగతి చాలా బాగుంది. సంతానం చెప్పిన మాట వింటారు. వాళ్ళ యొక్క అభివృద్ధిని చూసి ఈ కన్యారాశి వాళ్ళు ఎంతో సంతోషపడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఈ కన్యారాశి వాళ్ళకి ఇందాక నేను చెప్పినట్లుగా ఈ ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఈ ప్రధాన గ్రహాలన్నీ చతుర్థ స్థానంలో ఉండటం, దశమంలో రాహు ఉండటం, అర్ధాష్టమ శని సంచారం జరగటం వలన గత కొద్ది కాలంగా చెప్తున్నట్టుగా శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోండి. గతంలో చేయించుకుంటే పర్వాలేదు, లేకపోతే కనీసం డిసెంబరు 25వ తారీఖు లోపల శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకునేటట్లయితే మీ జీవితంలో ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. మీ దారికి ఎదురు లేకుండా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అంతేకాకుండా జనవరి 23వ తారీఖు నుంచి అర్ధాష్టమ శని కూడా వెళ్ళిపోతుంది కనుక వెళ్ళేటప్పుడు కన్యారాశి వాళ్ళకి మేలు చేసి వెళ్తాడు గనక మీకు అనుకోని అనూహ్యమైన విజయాన్ని కానీ, అకస్మాత్ ధనప్రాప్తిని కానీ, అనుకోని పదోన్నతిని కానీ, అనుకోని పదవిని కానీ, సంఘంలో పరపతిని కానీ ఇచ్చి వెళ్ళేటువంటి పరిస్థితి ఈ డిసెంబర్ నెలలో స్పష్టంగా గోచరిస్తోంది. కన్యారాశి వాళ్ళు ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వాళ్ళు గత కొద్ది కాలంగా రాజకీయంగా ఫేడౌట్ అయిపోయి జనాకర్షణ ధనాకర్షణ తగ్గినటువంటి పరిస్థితుల్లో నుంచి వీళ్ళు బయటపడి చక్కగా మరలా కొత్త చిగురు వేసినటువంటి ఆశలు చిగురించినట్లుగా ఈ రాజకీయ నాయకులందరూ కూడా మంచి పదవి, అధికార హోదాలని పొందగలుగుతారు. సంఘంలో పేరు పలుకుబడి అన్నీ పెరుగుతాయి. ఇంజనీర్లు కానీ, డాక్టర్లు కానీ స్వయం ప్రతిపత్తి, స్వయం వృత్తులు చేసేటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ ప్రతిభ 10 మందికి చూపించే విధంగా, 10 మందికి వాళ్ళు గుర్తించే విధంగా గోచరించేటువంటి పరిస్థితి, గ్రహస్థితి డిసెంబర్ నెలలో కన్యారాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఇక సినీ టీవీ రంగ కళాకారులకి వాళ్ళకి అవార్డులు, రివార్డులు లభిస్తాయి. వాళ్ళ పేరు ప్రతిష్టలు దశ దిశలా వ్యాపించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అయితే ఈ చతుర్థ స్థానంలో సూర్యగ్రహణం ఏర్పడటం వలన, డిసెంబర్ 26వ తారీఖున ఏర్పడటం వలన డిసెంబర్ 27వ తేదీన ఈ కన్యారాశి వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం కనుక చేయించుకోగలిగేటట్లయితే ఈ గ్రహణ దోష పరిహారం కలిగి ఖచ్చితంగా మంచి సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఎంతో కాలంగా పిక్నిక్స్, టూర్సు, వినోద విహార కార్యకలాపాలకి వెళదామని అనుకుని కూడా వాయిదాలు పడ్డ వాళ్ళకు కూడా ఈ డిసెంబర్ మాసంలో విందు వినోద కార్యక్రమాలు చేయగలుగుతారు. మంచి సుఖవంతమైనటువంటి కుటుంబ జీవనాన్ని చేయగలుగుతారు. అయితే ఎంత కాదనుకున్న చతుర్థ స్థానంలో పాపగ్రహాలు ఉండడం వలన ఈ కన్యారాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో జల ప్రదేశాల్లో, ఎత్తైన ప్రదేశాల్లో ఎవరైతే సెల్ఫీలు తీసుకునేటువంటి అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది చెప్పదగిన కన్యారాశి వాళ్ళ ముఖ్యమైన సూచన. కాబట్టి ఈ సెల్ఫీల మోజులో పడి ఈ జల ప్రదేశాల్లో, ఎత్తైన ప్రదేశాల్లో అనవసరమైన సాహసాలు చేయటం అనేటువంటిది కన్యారాశి వాళ్ళు చేయకుండా ఉండటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే కన్యారాశి వాళ్ళు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. వాహనాల మీద కొంచెం జాగ్రత్తగా ఉండేటట్లయితే ఈ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇక ఈ కన్యారాశి వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పబడేటువంటి రెమెడీస్ ఏంటంటే, కన్యారాశి వాళ్ళు వాళ్ళకి మేనమామ ఎవరైనా ఉంటే మేనమామ యొక్క ఆశీస్సులు పొందండి. మేనమామల్ని మేనత్తల్ని నిందించరాదు. వాళ్ళని నిందించేటట్లయితే మీకున్నటువంటి యోగాలు కొద్దిగా భంగమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మేనమామ ఆశీర్వచనం కనుక తీసుకోగలిగేటట్లయితే చక్కగా మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. మంచి మానసికమైనటువంటి ఉల్లాసాన్ని కూడా పొందగలుగుతారు. ఇక ఆరోగ్యపరంగా ఈ కన్యారాశి వాళ్ళకి గత కొద్ది కాలంగా ఎంతో ఒత్తిడికి గురైనటువంటి ఈ కన్యారాశి వాళ్ళకి తలనొప్పి, శ్వాస సంబంధమైన సమస్యలు, ఈఎన్టీ సమస్యలు, చెవి ముక్కు గొంతు సమస్యలు, మెడనొప్పి, నడునొప్పి వంటివి బాధిస్తాయి. అజీర్ణం, డైజెషన్ సిస్టము, గ్యాస్ ట్రబుల్ అనేటువంటివి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. స్కిన్ ఎలర్జీస్ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది కనుక నేను చెప్పేటువంటి రెమెడీస్ని కనుక పాటించగలిగితే ఈ అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. దానిలో భాగంగా ముఖ్యంగా చెప్పేటువంటి రెమెడీ ఏంటంటే, ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే సూర్యుడికి ఒక్క నమస్కారం చేసేటట్లయితే ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేతని ఒక్క సూర్యుడికి ఒక నమస్కారం చేసినంత మాత్రంతో ఆయన ఎంతో సంతోషపడి మనకి చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తాడు. అయితే ఇక్కడ కన్యారాశి వాళ్ళకి చెప్పేటువంటి విషయం ఏంటంటే, చేతులున్నాయి, సూర్యుడున్నాడు, ఒక్క నమస్కారం చేస్తే చాలు ఆరోగ్యం వస్తుంది. ఈ ఒక్క విషయాన్ని కన్యారాశి వాళ్ళు గుర్తుంచుకోగలిగితే మంచి ఆరోగ్యాన్ని పొందుతారనేటువంటిది నా అభిలాష. అలాగే కన్యారాశి వాళ్ళు ప్రతి బుధవారం గరికతో గణపతికి గనక పూజ చేయగలిగితే వాళ్ళ జీవిత ప్రయాణంలో ఉన్నటువంటి అనేక రకాలైన ఆటంకాలని దాటగలుగుతారు. ఇలా కనీసం 5 బుధవారాలు గనక గణపతికి గరికతో పూజ చేసేటట్లయితే వాళ్ళ జీవితంలో, వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి అన్ని హర్డిల్స్ తొలగిపోతాయి, ఆరోగ్యం లభిస్తుంది, ఆర్థికంగా కూడా ముందంజ వేస్తారు, అనుకోని విజయాలని, విజయ పరంపరని పొందగలుగుతారు. ఇకపోతే కన్యారాశి వాళ్ళకి ఈ మాసంలో చెప్పేటువంటి ప్రత్యేకమైన సూచన ఏంటంటే, తల్లి నుంచి ప్రతిరోజు కానీ, కనీసం వారానికి ఒకసారి, కనీసం నెల రోజులకు ఒకసారి, కనీసం 15 రోజులకు ఒకసారైనా సరే ఎంతో కొంత డబ్బుని తీసుకోగలిగితే వీళ్ళకున్నటువంటి రుణాలు తీరతాయి. ఇది ముఖ్యంగా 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 కన్యారాశి వాళ్ళకి చెప్పేటువంటి అద్భుతమైన రహస్య పరిహారం. మీరు తల్లిని ఎటువంటి పరిస్థితుల్లోనూ దూషించొద్దు. అలాగే తల్లి చేతి నుంచి ఒక్క రూపాయి తీసుకోగలిగినా కూడా మీకు రుణాలు తీరతాయి, ఆర్థిక బాధలు ఉండవు. అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు తల్లి చేతి ముద్ద గనక తినగలిగితే అనారోగ్యాలన్నీ కూడా దూరం అయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఒకవేళ ఎవరికైనా సరే కన్యారాశిలో తల్లి లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనీసం తల్లి మాతృమూర్తి ఫోటో దగ్గర ఆ 10 రూపాయల నుంచి మీరు తీసుకోగలిగితే మీకు ఆర్థికంగా మంచి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. చక్కటి ఒక నమస్కారం చేసినంత మాత్రంతో మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఇకపోతే ఈ కన్యారాశి వాళ్ళకి చెప్పదగిన మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే, ఈ మాసంలో ఈ చతుర్థ స్థానంలో అంటే 4వ స్థానంలో షడ్గ్రహాలు కలవటం, సూర్యగ్రహణం ఉండటం ఇలాంటి ప్రత్యేకమైనటువంటి జరుగుతున్నాయి కనుక ఒక వెండి గణపతిని, చిన్న వెండి గణపతిని అంటే అంగుష్ట మాత్రం అంటే బొటనేలు ప్రమాణంలో ఉన్నటువంటి ఒక వెండి గణపతిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి పూజ చేయగలిగితే అన్ని రకాల గ్రహదోషాలు తొలగిపోతాయి. ఇది ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే వర్తిస్తుంది. విద్యార్థులు, ఉద్యోగస్తులు, స్త్రీలు, అలాగే సాఫ్ట్వేర్ రంగం వాళ్ళు, రాజకీయ నాయకులు అందరూ ఎవరైనా సరే, వ్యాపారస్తులు ఎవరైనా సరే ఈ ఒక్క రెమెడీని కనుక పాటించగలిగితే వాళ్ళ జీవితంలో ఉన్న గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. కనుక ఈ డిసెంబర్ నెలలో ప్రత్యేకంగా ఈ కన్యా రాశి వాళ్ళ కోసం ఈ ప్రత్యేకమైన రెమెడీస్ చెప్పటం జరిగింది. కనుక నేను చెప్పినటువంటి రెమెడీస్ను పాటించగలిగితే కన్యారాశి వాళ్ళందరూ కూడా మంచి ఉన్నతమైనటువంటి విజయాల్ని సాధిస్తారు. కన్యారాశి స్త్రీలకి ముఖ్యంగా కుటుంబంలో వాళ్ళ మాట చలామణి అవుతుంది. అలాగే వాళ్ళని గౌరవించేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో ఉంటుంది. ఇక ఈ కన్యారాశి వాళ్ళు వాళ్ళ సంతాన పరంగా కూడా మంచి అభివృద్ధిని సాధిస్తారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఇక కన్యారాశి వాళ్ళకి అదృష్ట సంఖ్య 5, అలాగే వ్యతిరేక సంఖ్య దురదృష్ట సంఖ్య 8. అంటే మీరు కొనుగోలు చేసేటువంటి గృహాలకు కానీ వాహనాలకు కానీ, అంటే ముఖ్యంగా వాహనాలకి టోటల్ 5 వచ్చేట్టుగా చూసుకోండి, 8 రాకుండా చూసుకోండి. అలాగే బుధ గురువారాలు అదృష్టవారాలు, అలాగే పింక్ కలర్, వైట్ కలర్ అనేటువంటిది అదృష్ట వర్ణాలుగా ఈ కన్యారాశి వారికి చెప్పబడుతున్నాయి. కనుక నేను చెప్పినటువంటి అదృష్ట వారాలని, చెప్పినటువంటి రెమెడీస్ని పాటించి కన్యారాశి వారందరూ, స్త్రీలు, పిల్లలు, వృద్ధులు అందరూ కూడా మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలని పొందాలని, ధనకనక వస్తువాహనాలను పొందాలని, రాజకీయ నాయకులు అందరూ కూడా మంచి పదవి అధికార యోగాలను పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.